అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి రకాల వారీగా, క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం. ఒకసారి పాత డేట్లు చూస్తే పాత రేట్లు వస్తుంటాయి. ముందు డేటు చూసి సరుకులు ఏ విధంగా మార్కెట్ యార్డ్కి కొత్త సరుకులు వచ్చినాయి, ఇతర ప్రాంతాల నుండి ఎంత సరుకులు వచ్చినాయి, ఏసీ సరుకులు మార్కెట్లో ఇటు ఏసీల నుండి ఎంత సరుకులు పెట్టారనేది తెలుసుకుందాం. ఈరోజు డేటు డిసెంబర్ 24, 2024. ఈరోజు మంగళవారం. కొత్త సరుకులు అయితే మొత్తం బోర్డు అయితే ఏసీలు కానీ కొత్త మిర్చి కానీ అటు కర్నూలు నుండి పల్నాడు దాకా 36,000 బస్తాలు రావడం జరిగిందండి. దాంట్లో సగానికి సగం వేసుకున్న 18,000, 15,000 నుంచి 18,000 దాకా ఉండటం జరిగింది. కాకపోతే కొంత వాతావరణం కూడా తుఫాను కారణంగా వాతావరణం కూడా కొద్దిగా ఉండటం వల్ల కొద్దిగా తగ్గిన సరుకులు ఏదైనా 15 నుంచి 18,000 దాకా ఉండటం జరిగింది. ఏసీ సంబంధించి 70 నుంచి 80,000 పైన ఏదైనా అటు కొత్త కానీ ఏసీ కానీ 1,00,000 దాకా అయితే ఉండటం జరిగిందండి. అయినా సరే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దామండి. ఒక 5-6 రకాలు కొత్త మిర్చి, కొత్త పంట మిర్చి రకాలు రావడం జరిగింది. ఆ రకాలు చూద్దాం. ముందు కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ కూడా అంతగా క్వాలిటీ ఉన్నాయి రావట్లేదు. మార్కెట్ క్వాలిటీ ఉంటే దానికి తగ్గ ధర అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా జరుగుతున్నాయండి. 341 కూడా కొత్త మిర్చి రకాలు 10-11 వేల కాంచి స్టార్ట్ అయ్యి 16,000, క్వాలిటీని బట్టి 16,500 పైన, ఎక్కువగా 16,000. తర్వాత ఆరుమూరు కానీ కుబేరా 273 ఈ రకాలు, సింజెంటా బ్యాడ్కి మళ్ళీ క్వాలిటీ ఉంటే బాగానే ఉందండి. 355 బ్యాడ్కి 2043 ఇవన్నీ కూడా అటు 9,000 కానించి 12,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా తేజ మిర్చి అయితే అటు 12,000 కానించి 13,000 కానించి మొదలై 16,000 ఎక్కువగా జరిగితే, క్వాలిటీ ఉన్న అయితే బాగా ఈ వాతావరణం మీద డ్రైగా ఉంటే 16,100, 200 హైయెస్ట్ అయితే నాకు కనపడిన వరకు 13,200, 300 కనపడ్డాయండి. ఈ మిగతా రకాలు 34లు ఇవన్నీ కూడా 13,800 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి హైయెస్ట్. లోయెస్ట్ అయితే 10,000. ఇవండి కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా జరిగినాయి. ఇంకా ఏసీ ధరలు చూసేద్దామండి. ఫస్ట్గా మనం 341 మార్కెట్ చూడాలి. డీడీ కూడా అక్కడక్కడ ఉన్నా కానీ 13,000, 12,500 ఆ క్వాలిటీలో ఉన్నాయి. అంటే అటు మీడియం బెస్ట్లో ఉన్నాయి 9,000 కానించి. డీలక్స్ ఉంటే 13 నుంచి 13,500, 14,000 లోపు జరుగుతున్నాయి. 341 అయితే అటు 10,000 కానించి 12,000, 13,000 మీడియం మీడియం బెస్ట్ అండి. 13,500 నుంచి 15,000 బెస్ట్లు, 15 నుంచి 16,000 డీలక్స్లు అండి. 341. నెంబర్ 5 విషయానికి వస్తే అక్కడక్కడ కొత్త అర్నిమా ఆ టైపు తగులుతున్నాయి. అవి కూడా కొత్త మిర్చి రకం 10,000 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి. అదే నెంబర్ 5 అయితే అటు 10,000 కానించి మొదలవుతున్నాయి మీడియాలు. హైయెస్ట్గా మార్కెట్ కనుక మనం చూసుకుంటే కనుక టాప్ రేటు 15,000, 14 నుంచి 14,500 ఎక్కువగా జరిగితే టాప్ క్వాలిటీ టాప్ రేట్ అయితే 15,000 మార్కెట్ అనుకోవాలండి. తర్వాత ఈ 355 బాడికి 2043 మార్కెట్లో వ్యత్యాసం పెద్దగా తేడా లేదండి, ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. దీనికంటే సింజెంటా బ్యాడ్కి కూడా బాగుంది మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కానించి 10,000, 10,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు అనుకోవాలండి. అదే సింజెంటా బ్యాడ్కి అయితే అటు 9,000 కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ డీలక్స్ మార్కెట్ 13,000 దాకా జరుగుతున్నాయండి సింజెంటా 5531. ఇంకా తేజ మార్కెట్ ఏసీ మిర్చి తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ అయితే 12,000 నుంచి 14,000, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 14,500 నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే 16,100, 200 మాత్రమే జరుగుతుంది మార్కెట్లో ఏసీ మిర్చి. ఇంకా 334 సూపర్ 10 మార్కెట్ విషయానికి వస్తే అటు 10,000 కానించి మీడియం 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13,000 వరకు బెస్ట్లు, 13,000 నుంచి 14,000 డీలక్స్లు అండి. ఇంకా బుల్లెటు బంగారం చూసుకుంటే ఏసీ మిర్చి రకాలు బుల్లెటు బంగారం. ఈ బుల్లెటు బంగారం కూడా అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10 మీడియం, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి. ఏమండి సూపర్ క్వాలిటీలు అయితే గుంటూరు మార్కెట్లో 200-300 పిచ్చి రేట్లు ఉంటాయండి క్వాలిటీ సూపర్ అయితే. డీలక్స్ వరకు అయితే 13 అనుకోవాలా, సూపర్ అయితే 13,200, 300 అనుకోవాలండి బుల్లెట్ బంగారం. ఇంకా తర్వాత రోమి 26 అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు చూసుకుంటే 10,000 కానించి 12,000 దాకా జరుగుతున్నాయండి. 12,000, 12,500, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 డీలక్స్లు అండి. షార్కు 10,000 కానించి 11, 11.5, 12, 12,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13,500 వరకు బెస్ట్లు, 14 డీలక్స్లు. 14,000 పైన మార్కెట్ సన్న కత్తు తేజ టైప్ ఉంటేనే 14,500 అండి, లేదంటే 14,000 మార్కెట్. మిగతా నేను చెప్పే రకాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. రోమి ఇవన్నీ కూడా రోమి ఈ నాందారి సీడ్ రకాలు 273, కుబేరా, క్లాసిక్, సంగం 6 ఇవన్నీ కూడా 604 ఈ రకాలన్నీ కూడా అటు 8,000 కానించి హైయెస్ట్ రేట్ మార్కెట్ చూసుకుంటే 11,000 అండి. ఆరుమూరు అయితే 9,000 కానించి 12,000 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. తాళ్ళు చూసుకుంటే స్టడీ మార్కెటే. కొత్త తాళైతే తేజ తాలు 7,000 కానించి 10,000 తగ్గితే, తేజ తాళైతే కొత్త ఏసీ అటు 7,000 కానించి 9,000. మిగతా ఈ కొత్త తాలు సీడ్ తాలు అయితే 4,000 కానించి 6,000, 6,500, 7,000 దాకా జరిగితే, ఏసీ తాలు అయితే 6,000 నుంచి 6,500 దాకా జరుగుతుంది, 4,000. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. స్రవంతి చిల్లీ ట్రేడర్స్ దుగ్గంపూడి రఘునాథ్ రెడ్డి గారు రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా గుంటూరు మిర్చి యార్డు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారండి.